గ్రామ సభలలో ఏం చెప్తారు వాళ్ళు వచ్చి మీ ఊరికి ఇల్లు వస్తున్నాయి రేషన్ కార్డులు వస్తున్నాయి రైతు కూలీలకు ఇవ్వస్తున్నాయి అవసరం చెప్తారు అంతవరకే కానీ మీరు మీరు గట్టిగా ఉండి ఏదైతే లిస్ట్ వాళ్ళ నుంచి వచ్చిందో అది అనౌన్స్ చేయించకండి మీకు ఎటువంటి సమస్యలు నాకు తీర్చడానికి రేపు పొద్దున రేషన్ కార్డులైనా సరే ఇల్లైనా సరే ఆ గ్రామ కార్యకర్తలు ఆ గ్రామ పెద్దలు కలిసి కూర్చొని డిసైడ్ చేసిన వాళ్ళకే లిస్ట్ ఇప్పిస్తాం లేకపోతే ఒక్కరికి కూడా రేషన్ కార్డు రాదు రేషన్ కాదు రాదు ఒక్కరు కూడా ఇల్లు రావు మనం చెప్పేవారు ఆ గ్రామ కార్యకర్తలు ఆ గ్రామ పెద్దలు కలిసి కూర్చొని డిసైడ్ చేసిన వాళ్ళకి లిస్ట్ ఇప్పిస్తాం లేకపోతే ఒక్కరు కూడా రేషన్ కార్డు రాదు ఒక్కరు కూడా రేషన్ కార్డు రాదు ఒక్కరు కూడా ఇల్లు రావు మనం చెప్పేవారు నేను చెప్పిన కలెక్టర్ గారు కూడా ఆదేశ ఆదేశాలు ఇవ్వడం జరిగింది మనం మన మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ నాగరాజు గారు చెప్పారు ఎమ్మెల్యే దగ్గర కొంత లిస్టు ఎమ్మెల్యే వాళ్ళ టిక్ పెట్టిన తర్వాతనే ఆ ఒక లిస్టు రిలీజ్ అయిందని చెప్పడం జరిగింది నేను డిపిఓ చెప్పిన అడిషనల్ కలెక్టర్ చెప్పిన ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు చెప్పిన ఇటువంటి లిస్టు మీరు బయట పెట్టి రిలీజ్ చేయకండి రిలీజ్ చేస్తే అని హెచ్చరించడం జరిగింది కాబట్టి నేను ఇరవై నాలుగు గంటలు మన కార్యకర్తలు మన పబ్లిక్ అని ఆలోచిస్తున్నా మీరు కూడా ఇవన్నీ దృష్టి పెట్టుకొని రేపు రాబోయే ఎలక్షన్ లో సర్పంచ్ అయినా సరే ఎంపీటీసీ అయినా సరే ఎంపీటీసీ అయినా సరే మనం కైవసం చేసుకోకపోతే ఇబ్బందులు ఉంటాయి ఉన్నదాకా మీరు నా కోసం కష్టపడ్డారు మొన్న సంవత్సరం ఇప్పుడు మీకోసం మీరు కష్టపడాలి దాంట్లో నేను పాట పడాలి తోడ్ పడాలని మొదసారా కోరుకుంటూ తప్పకుండా గ్రామం గ్రామం ఆ రోజు మనం ఎట్లా తినామో లోకల్ బాడీ ఎలక్షన్ లో కూడా అలాగే రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు మా నాయకులకు సూచించారు వాళ్ళు కార్యకర్తలు ఎట్లా కష్టపడ్డారో రేపు వాళ్ళ కోసం ప్రతి ఒక్క నాయకుడు కష్టపడాలని చెప్పడం జరిగింది అదే విధంగా మేము కష్టపడతామని మీ అందరికీ సమాధానం చెబుతున్నా ఎవరు వచ్చిన మనోళ్ళ గురించే కంప్లైంట్ సార్ వాళ్ళు అట్లా చేసి అంటే మీరు ఇట్లా చేసి అది కొంచెం తగ్గించుకోండి గ్రూపులు కాకండి గ్రూపులు గ్రూపులు అది ఏం లేదు అందరం ఒకటే సింబల్ మీద ఉన్నాం ఏం సింబల్ ఆకలేదు అంటే చెప్పండి గుర్తు మీద ఉన్నాం మనం అందరం సో చేయ గుర్తు ఏమైనా ఉంటే సమన్వయం చేసుకోవాలి కాబట్టి అది త్వరలో దాన్ని కూడా మనం ముఖ్య కార్యకర్తల్లో అధికారులు కూర్చోబెట్టి మాట్లాడి అంత దూరం రాకుండా నా దగ్గరకు రాకుండా చేద్దామని చెప్పినారు కాబట్టి అది కూడా తప్పకుండా చేద్దాం నేను ఇక్కడున్నా హైదరాబాద్ ఉన్నా ఎక్కడున్నా కూడా మన నియోజకవర్గం గురించి ఆలోచిస్తున్నాం కాబట్టి మీరు అందరూ కూడా రేపు రాబోయే ఎలక్షన్ లో